నాకేదైనా సమస్య వస్తే నాలుగు రోజులు ఆలోచిస్తానేమో కానీ నా వాళ్ళకి సమస్య వస్తే వేగంగా స్పందిస్తానన్నటువంటి సినిమా డైలాగు ఆంధ్రజ్యోతి కరెక్ట్గా సరిపోతుంది. బాబుగారి గురించి, బాబుగారి కుటుంబాన్ని గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడగానే వేగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, చంద్రబాబు గారి కుటుంబం కాకుండా పత్రికగానే స్పందించేసింది. బాబుగారి తరపున తను వకాల్తాతో ఒక చక్కటి ఫుల్ ప్లెడ్జ్డ్ ఐటెం ప్రొజెక్ట్ చేసింది. తన కుటుంబంలో విభేదాలు ఉన్నాయని, అవి వీధిని పడ్డాయని చెప్తూనే ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబాన్ని బజారుకేర్చడానికి జగన్ నానా తంటాలు పడుతున్నారు. తల్లిదండ్రుల కిందికి భోజనానికి పిలిచారా, తలకొరివి పెట్టారా, వాళ్ళని ప్రపంచానికి చూపించారా అని జగన్ కొత్త ప్రశ్నలు వేస్తున్నారు. చంద్రబాబు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతాల విద్యార్థి సంఘ నేతగా రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత యూత్ కాంగ్రెస్ నేతగా అలా అలా ముఖ్యమంత్రి స్థాయికి చేరుకున్నారు. కుమారుడి విజయాలకు తల్లిదండ్రులు లోలోపల ఆనందించుంటారు కానీ పేరొందిన నాయకుడు తల్లిదండ్రులుగా వాళ్ళు ఎప్పుడూ భావించలేదు. చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన సీఎంగా ప్రమాణం చేశారు. ఆయన తల్లిదండ్రులు ఇంటర్వ్యూ చేద్దామని తిరుపతి నుంచి విలేకరులు నారావారిపల్లి వెళ్ళారు.